ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో మూడు వేల మంది కౌలు రైతుల్ని సెప్టెంబర్ ఇరవయో తేదీ నుండి అక్టోబర్ ఇరవయో తేదీ వరకు సర్వే చేశాం. ప్రతి జిల్లా నుండి వంద నుండి నూట ఇరవై ఐదు శాంపిల్స్ సేకరించాం. గుంటూరు జిల్లాలో కూడా పొన్నెకల్లు, పెదకాకాని, వెనిగండ్ల, ప్రత్తిపాడు తదితర గ్రామాల్లో సర్వే చేశాం. ఈ సర్వే రిపోర్ట్లో వచ్చిన పై అంశాలపై గుంటూరులోని మల్లైలింగం భవన్ నందు నవంబర్ మూడో తేదీ ఉదయం పదకొండు గంటలకు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించాం.
వాళ్ళు తెలుసు, హైదరాబాద్లో కూడా ఉన్నప్పుడు పరిచయం. ఆయన అడిగారు, ఏం చేస్తారు, మన ఆఫీస్కి వచ్చారు ఒకసారి, మన విజయవాడ పార్టీ ఆఫీస్కి వచ్చినప్పుడు డిస్కస్ చేస్తే ఏం చేస్తున్నాను అంటే ఈ పని పని చేస్తాను. సరేలే మనం అది పెట్టుకొని ఈ సర్వే ప్రారంభం నాకు నాకంటే నేను ఉచితంగా నేను మీకు స్టడీ ఎలా అనాలిసిస్ చేసి రిపోర్ట్ ఇస్తాను, మీరు సర్వే చేయండి అన్నారు. ఆయన ఎప్పుడైతే అన్నాడో ఆ ధైర్యం మన ముందు రిపోర్ట్ ఇంపార్టెంట్. ఈ మూడు వేల మంది తీసుకొని చేతులు కాగితాలు వేసుకున్నాను, అది కంప్యూటర్ అయితేనే సాధ్యమైతేనే ఆలోచన చేసి ఆ కార్యక్రమం. ఈ సర్వేలో అనేకమైన, అంటే మేము ఎన్ని సంవత్సరాలు పనిచేస్తున్నా మాకు తెలియనటువంటి విషయాలు, సరే మిగతా కొంతమంది తెలిసి వచ్చి నాకు తెలియదు, మన కార్యకర్తలు కూడా చాలా మందికి తెలియదు, అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ వెలుగులోకి వచ్చిన అంశాలని ముందు మన కార్యకర్తలకు అవగాహన కలగాలి. రెండోది మన సంఘాన్ని ప్రోత్సహించే వాళ్ళు, సహకరించే వాళ్ళు, కౌలు రైతుల అభిమానులు, వాళ్ళ రక్షణ కోరుకునే వాళ్ళందరికీ ఈ సమాచారం ఇచ్చి ఒక భావజాలాన్ని విస్తృతంగా రాష్ట్ర కౌలు రైతుల రక్షణ అవసరము, వాళ్ళ సంక్షేమం అవసరము, దానికి విధానాలను మార్పు తీసుకొస్తే బాగుంటుంది. మన వ్యవసాయ రంగ సమస్యలన్నీ ప్రభుత్వ విధానాలతో ముడిపడి ఉంటాయి, నాయకులతో ముడిపడి ఉంటాయి, ప్రభుత్వ పాలసీస్. నా పేరు పి జమలయ్య, ఆంధ్రప్రదేశ్ కౌలు రైతుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశానికి రైతు సంఘాలు, కౌలు రైతు సంఘాలు, ఏఐటీసీ రాష్ట్ర నాయకత్వము, ఇతర ప్రజా సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ సమావేశం సందర్భంగా ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సిన అంశాల గురించి రెండు మూడు అంశాలని ప్రభుత్వం దృష్టిలో పెట్టబోతున్నాం. రాష్ట్రం ప్రత్యేకంగా ఏర్పడిన తర్వాత అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో కూడా కౌలు రైతులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. కౌలు రైతులకి ఏ ప్రభుత్వం కూడా న్యాయం చేయట్లేదు. ఈరోజు మన రాష్ట్రంలో కౌలు రైతులు అంటే రైతులు, వ్యవసాయం అంటే కౌలు వ్యవసాయం. అత్యంత కీలకమైన భూమికను పోషిస్తుంది కౌలు రైతు. అన్ని పంటల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ కౌలు రైతులే వ్యవసాయ పంటలు పండిస్తున్నారు. కానీ ఉద్యానవన, వ్యవసాయ, బ్యాంకు, తదితర పథకాల ద్వారా అమలు జరుగుతున్నటువంటి ఏది కూడా కౌలు రైతులకి అందటం లేదు. మేము మా కౌలు రైతు సంఘం ఆధ్వర్యంలో ఒక నెల రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మూడు వేల మంది కౌలు రైతుల్ని ఇరవై ఆరు జిల్లాల్లో సర్వే చేశాం. ఆ సర్వే సందర్భంగా అనేక విషయాలు వెలుగులోకి వచ్చాయి. మొదటి అంశం ఏంటంటే ఈ రోజు నాటికి కూడా ఎనభై ఏడు శాతం మంది కౌలు రైతులకి గుర్తింపు కార్డు ఇవ్వటం లేదు. అది ప్రభుత్వం యొక్క వైఫల్యం. రెండో అంశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకు రుణాలు ప్రతి సంవత్సరం లక్ష నుంచి లక్ష అరవై వేల కోట్ల రూపాయలు పంట రుణాల కింద ఇస్తున్నారు. అందులో కౌలు రైతులకి దాదాపు ఎనభై ఎనిమిది శాతం కౌలు రైతులకు అందటం లేదు. సాగు చేయని భూ యజమానులకే ఎక్కువగా పోతా ఉంది. మూడో అంశం ఏంటంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పంటల బీమా పథకం పెట్టింది. గతంలో స్వచ్ఛ ఉచిత పంటల బీమా పథకం ఉంటే ఇప్పుడు స్వచ్ఛంద పంటల బీమా పథకం పెట్టారు. అంటే బ్యాంకులో రుణం తీసుకున్న వాళ్ళు బీమాలో చేరవచ్చు ఇష్టమైతే, లేకపోతే లేదు. నాన్ లోని ఫార్మర్స్ అంటే పంట రుణాలు పొందనటువంటి వాళ్ళు పత్తికైతే పదిహేడు వందల ఎకరానికి, వరికైతే ఎనిమిది వందల నలభై రూపాయల చొప్పున బీమా ప్రీమియం చెల్లించి పథకంలో చేరమని ప్రభుత్వం చెప్పింది. మన రాష్ట్రంలో ఖరీఫ్లో కోటి ఎకరాలు పైగా అన్ని పంటలు సాగు చేస్తే ఇరవై లక్షల ఎకరాల కంటే ఎక్కువ మంది ఈ పంట బీమాలో చేరలేదు. కారణం బీమా ప్రీమియం ఎక్కువ భారంగా మారింది. ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు, కూలి రేట్లు, అద్దెలు, కౌలు రేట్లు పెరగడంతో పాటు ఈరోజు బీమా ప్రీమియం కూడా భారంగా మారడంతో ఎక్కువ మంది కౌలు రైతులు పథకంలో చేరలేకపోతా ఉన్నారు. దీనికి కారణం రాష్ట్ర ప్రభుత్వమే. అంతేకాకుండా ఈ పంట నమోదులో కూడా కౌలు రైతులు నోచుకోలేకపోతా ఉన్నారు. అంటే ఏమైనా ప్రకృతి విపత్తులు సంభవించి పంటలు నష్టపోతే ఆ పరిహారం కౌలు రైతులకి అందటం లేదు. అన్నదాత సుఖీభవ పథకం కింద ఈ రోజు నాటికి నలభై వేల రూపాయలు ప్రతి కౌలు రైతుకు అందాలి. కానీ ఇంతవరకు ఒక్క కౌలు రైతు కూడా అందలేదు. అంటే ఈ సర్వేలో అనేక అంశాలు ఒక్కొక్క కౌలు రైతు కుటుంబం మీద మనం మేము లెక్కలేస్తే లక్ష రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల భారం పడుతూనే ఉంది. ఈ వ్యవసాయ సంక్షోభం కారణం కేంద్ర ప్రభుత్వాలు. దానివల్ల అప్పులు కూరుకుపోయి అప్పులు ఎలా తీర్చాలో తెలియని స్థితిలో రైతాంగం ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. దీనికి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పటికైనా ఎన్నికల సందర్భంగా ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానం ప్రకారం కౌలు రైతుల రక్షణ సంక్షేమానికి ఒక సమగ్రమైనటువంటి చట్టం తీసుకురావాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.